దొంగ కేసులు పెట్టి ప్రచారంలో హంగామా చేసి తద్వారా ప్రజల్ని మోసం చేసి తప్పుదోవ పట్టించడం ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఒక నిరంతర ప్రక్రియ. ఇప్పుడు లడ్డూ కల్తీకి సంబంధించి ఏ సాక్ష్యాలు లేవు. కల్తీ అనడానికి అక్కడ ఏం కనబడలేదు. సరే, ఒక కథ అల్లారు, దాన్ని నమ్మేస్తున్నారు చాలామంది. ఆ నమ్మదగ్గ విధంగా పేపర్లు, టీవీలు, మౌత్ పబ్లిసిటీతో నడుస్తోంది. ముందేమన్నారు? చేపల మాంస, చేపల నూనె లేకపోతే పంది కొవ్వు, ఆవు కొవ్వు అన్నారు. తర్వాత పామాయిల్ అన్నారు, డాల్డా అన్నారు, తర్వాత ఇప్పుడు ఏదో కెమికల్ అన్నారు. దేనికి క్లారిటీ లేదు. But at the same time అవన్నీ కాదని అబద్ధాలని తేలినా, అలాగే ఆ ట్యాంకర్లు వెనక్కి వెళ్ళినా లేదు లేదని చెప్తా దాంట్లో భాగంగా అప్పన్న అనేటటువంటి అతని అకౌంట్లో డబ్బులు పడ్డాయి. అతని వైవి సుబ్బారెడ్డి పిఏ అన్నారు. వైవి సుబ్బారెడ్డి నా పిఏ కాదు, అతను ఎప్పుడో పని చేసుకున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ తప్పించి కాదు అని తేల్చి చెప్పారు. లేదు లేదు అతని మనిషి అన్నటువంటిది ఇక్కడ పత్రికలు, టీవీలు రాస్తూనే ఉంటాయి.